తుల రాశి వాళ్ళకి ఈ మాసంలో సెప్టెంబర్ మాసంలో ఎలా ఉంటుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తుల రాశి వాళ్ళకి ఈ మాసం మంచి మాసం, అంటే అదృష్టకరమైన మాసం అని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో తుల రాశి వాళ్ళు ఏ పని చేసినా అన్ని సవ్యంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ మాసంలో మీరు ఏ పని చేసినా కూడా అది చాలా విజయవంతంగా పూర్తి అవుతుంది. మీరు ఏదైనా కొత్తగా పని స్టార్ట్ చేయాలి, వ్యాపారం స్టార్ట్ చేయాలి, ఏదైనా ప్రపోజల్ చేయాలి, ఎక్కడికైనా వెళ్ళాలి, ఏ జాబ్కైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఈ మాసం వచ్చేసి తుల రాశి వాళ్ళకి చాలా మంచి మాసం అని చెప్పుకోవచ్చు. ఏ పని స్టార్ట్ చేసినా కూడా అది సకాలంలో పూర్తి చేసే సామర్థ్యం మీకు ఉంటుంది. ఈ మాసంలో మీకు మంచి పేరు అనేది ఉద్యోగం చేసే వాళ్ళకి, వ్యాపారం చేసే వాళ్ళకి కూడా బాగా ఉంటుంది. ఇంటా బయట మీ మాటకి చాలా విలువ ఇస్తారు. ఆదాయం కూడా ఈ మాసం చాలా బాగా మీకు వస్తుంది. అంటే వచ్చే ఓకే అనిపించేంత ఆదాయం మీకు వస్తుంది. ఇంకా మీరు ఎప్పుడైనా అనారోగ్యంతో బాధపడుతుంటే దానికి సంబంధించిన ఏదో ఒక రెమెడీ అయితే మీ చో మీకు అందుతుంది. దానివల్ల మీకు హెల్త్ అనేది చాలా బాగా ఉంటుంది. ఇంకా నూతన వస్త్రాలు, నూతన బంగారు నగలు ఏమన్నా కొనాలి అని ఎప్పటి నుంచో అనుకుంటుంటే ఈ మాసం మీకు కొనడానికి మీ చేతికి డబ్బు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మీరు గొడవలు పడు ఆస్తుల గురించి గొడవలు పడుతూ ఉంటే దానికి సంబంధించిన పాజిటివ్ రిజల్ట్ అయితే ఈ మాసం మీకు అందుతుంది. మీకు వ్యతిరేకంగా ఉండే వాళ్ళే మీకుతో కలిసి దానికి ఒప్పుకునేలాగా చేస్తారు. మంచి సహాయ సహకారాలు మీకు అందిస్తారు. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ మీ కుటుంబ సభ్యులు మీరు ఏం చేసినా కూడా మీకు సపోర్ట్గా నిలిచి మీకు ధైర్యాన్ని ఇచ్చి మీ లైఫ్లో మిమ్మల్ని ముందుకు నడిచేటట్టు వాళ్ళు చేస్తారు. ఇంకా ఫ్రెండ్స్తో, బంధువులతో, మిత్రులతో దైవ దైవ అనుగ్రహంతో మీరు దేవ దైవుని సేవ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం అయితే లభిస్తుంది. ఇంకా వ్యాపారం చేసే వాళ్ళకి ఈ మాసంలో అంత ఆదాయం ఉండదు, అధిక ఆదాయం ఉండదు. అంటే ఓకే అన్నట్టు ఉంటుంది. ఎంత పెట్టుబడికి అంత రాబడి ఉంటుంది, ఎక్కువ ఉండదు. కాకపోతే ఓకే అనిపిస్తుంది. అంత తక్కువ కూడా నష్టమైతే ఉండదు, లాభము ఉండదు, మధ్యలో ఉంటే ఉంటుంది. ఇంకా నిరుద్యోగులు ఈ మాసంలో జాబ్ కోసం ప్రయత్నం చేయడం వల్ల అటువైపు నుంచి కొంతవరకు పాజిటివ్ వైబ్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా రాజకీయ సంబంధించిన సమావేశంలో కూడా పాల్గొనే అవకాశం అయితే ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి కూడా ఈ మాసం చాలా ప్రశాంతంగా ఉంటుంది. వాళ్ళ కొలీగ్స్ దగ్గర నుంచి, హయ్యర్ అఫీషియల్స్ నుంచి వీళ్ళకి ఎలాంటి ఒత్తిడి ఉండదు. అండ్ జాబ్ చాలా బాగా ప్రశాంతంగా నడుస్తుంది.
ఇంకా ఇలా కొంతవరకు వెహికల్స్లో చేసే వెహికల్ ప్రయాణం చేసే వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇంకా రిలేషన్షిప్స్లో ఉండే వాళ్ళు కూడా కొద్దిగా ఇంట్లో వాళ్ళకి సర్ది చెప్పి చేసుకుంటే ఈ మాసంలో వీళ్ళకి మంచి ఫలితం కలుగుతుంది. ఇంకా మ్యారేజ్ ప్రపోజల్కి వెళ్ళాలనుకున్న వాళ్ళకి కూడా ఈ మాసంలో స్టార్ట్ చేయడం వల్ల మంచి అనుకూలమైన మాసం మనం చెప్పుకోవచ్చు. ఇలా దూర ప్రయాణాలు చేయవలసి వస్తే ఎక్కువగా ఈ మాసంలో వెళ్ళకపోవడం మంచిది. ఎందుకంటే కొంతవరకు ఈ మాసంలో దూర ప్రయాణాలు చేస్తే మీకు కలిసి రాదు, అంటే అచ్చు రాదు. అంటే అలా చేయడం వల్ల మీకు కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకా తప్పదు అనుకున్నప్పుడే వెళ్ళండి, లేకపోతే దాన్ని వెళ్ళకుండా ఉండడమే మంచిది. ఇలా మీరు చేయండి. దుర్గాదేవిని ఆరాధన చేయండి, దుర్గాదేవి పారాయణం చేయండి, ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. దుర్గాదేవి పారాయణం అంటే దుర్గాదేవికి సంబంధించిన నూట ఎనిమిది నామాలు ఉంటాయి కదా, దానికి సంబంధించి శుక్రవారం రోజున ఆ నామాన్ని మీరు చదువుకొని వల్ల మీకు మంచి ఫలితం కలుగుతుంది. అందుకని చెప్తున్నాను. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.